రోడ్డు మీద ఇష్టం వచ్చినట్టు వచ్చి పంపించి తర్వాత వేరే వాళ్ళకి యాక్సిడెంట్ కారణం కావడం అనవసరంగా చవులకి మరణాలకు కారణం కావడం ఇవన్నీ జరుగుతున్నాయి అందుకోసమే వాళ్ళకి చెప్పండి ఏవీ వెహికల్స్ ఇవ్వడం కానీ తర్వాత ఎందుకంటే వాళ్ళకి సర్టీన్ ఏజ్ వచ్చిన తర్వాత ఎయిటీన్ ఇయర్స్ ఉంది తర్వాతనే లైసెన్స్ తీసుకోవడం అవన్నీ కూడా తర్వాత ప్రాపర్గా హెల్మెట్ పెట్టుకోవడం ఈ ట్రాఫిక్ రూల్స్ ఉన్నాయో అవన్నీటి కూడా పాటించడం తర్వాత మీరు ప్రధానంగా ఏంటంటే పిల్లలకి సెల్ ఫోన్ ఇవ్వకండి పిల్లలకి సెల్ ఫోన్ ఇవ్వకండి చెప్పండి అర్థమైంట ఎందుకంటే దాంట్లో చాలా చెడు ప్రసరాలకి లోబడే అవకాశం ఉంది మీరు సెల్ ఫోన్ ఇచ్చి ఏదో అంటే మహిళలు కూడా ఏదో సెల్ ఫోన్ ఇచ్చేసినాం కదా వాడు ఏడుస్తున్నాడు కదా వాడే అన్నం తినాడు వాడే ఉంటాడు అన్న తినేటోళ్ళు కూడా వారిని చిన్న అయితే వారికి ఫస్ట్ చెల్లిస్తున్నాడు కదా ఆనందనిపిస్తున్నాడు ఏమైతుంది చిన్నప్పటి నుంచే దాని ఆ యొక్క స్క్రీన్ యొక్క రేస్ పడి కళ్ళు కూడా కోల్పోయే అవకాశం ఉంటుంది అది ఏదైతే చెప్తాయి విజన్ ఏదైతే తగ్గుతుంది చిన్నపిల్లల చిన్నతనం వల్లనే స్ప్రిడ్స్ రావడం ఇవన్నీ జరుగుతాయి అందుకోసం మీరు అందరూ కూడా గమనించి ప్రధానంగా ఈ గురుమ గంజాయి సప్లై చేసేటువంటి వ్యక్తులు కానీ తర్వాత వాటి వారినబడి వాటిని సేవిస్తున్నటువంటి వారి మీరు మార్చడం మాట చెప్పండి సరైన వాటి వల్ల చెడు వెళ్ళినా ఇటు జరుగుకపోకూడదు కానీ దానివల్ల ఏమవుతుంది మంచి పోరుడుగా తయారు చేసే అవకాశం ఉంది ఇంకా మీరందరూ కూడా ఈ ఎటువంటి క్రిమినల్ యాక్టివిటీస్ చట్టానికి వ్యతిరేకంగా ఎటువంటి క్రిమినల్ యాక్టివిటీస్లలో కూడా పాల్గొనకూడదు ఎందుకంటే ఏమైతే చాలా పిల్లలు ఉంటారు వాళ్ళకి ఏదైనా భవిష్యత్తు అవసరాలు దృష్ట్యా ఎక్కడికైనా ఒక ఫారిన్ కంట్రీకి పోవాలంటే పాస్పోర్ట్స్ అవసరం ఏమైతే కేసులలో ఇన్వాల్వ్ అయితే పాస్పోర్ట్స్ రాదు ఇక్కడే ఉంటుంది మీరు ప్రధానంగా మీరు దృష్టి పెట్టాల్సింది మీ పిల్లల చదువు మీద ఏ జాతి మనుగడైనా కానీ ఏ జాతి మనుగడైనా కానీ ఆ దేని మీద ఆధారపడి ఉంటుంది వాళ్ళు చదువు మీద ఆధారపడి ఉంటుంది మంచిగా చదువుకొని విద్యావతులు అయితే ఆ కుటుంబం బాగుపడుతుంది తర్వాత దేశం బాగుపడుతుంది మీరందరూ కూడా ప్రధానంగా మీ పిల్లల యొక్క చదువు చదువు మీద దృష్టి పెట్టండి ఎట్లా చదువుతున్నారు మీరు వాటి మీద దృష్టి పెట్టండి దృష్టి పెడితే వాళ్ళు భవిష్యత్తులో మంచి వృద్ధిలోకి వస్తారు అట్లనే మీ గ్రామం కూడా బాగుపడుతుంది మీ అందరూ ఈ గ్రామం అంతా కూడా బాగుపడుతుంది గ్రామం నుంచి మంచి ఆఫీసర్గా తయారు కావడం లేకపోతే సాఫ్ట్వేర్ ఎంప్లాయీస్గా తయారు కావడం పెద్ద పెద్ద కంపెనీలలో జాబ్ చేస్తున్నారంటే ఏమవుతుంది ఈ యొక్క గ్రామం యొక్క రూపురేఖలే మారిపోతాయి ఇంకో పదిహేను ఇరవై సంవత్సరాలు అవునా కాదా మీరు వాటి మీద దృష్టి పెట్టండి అంతేగాని తాగుడుకి వ్యతనాలకి బానిసలై ఉదాయిదా అర్ధరాత్రి అపరాత్రి పిల్లల్ని పట్టించుకోకుండా వదిలిపెట్టి వాళ్ళు ఏదో క్రిమినల్ యాక్టివిటీస్ దొరికిపోయి మొన్న మా స్కూల్ అయిపోతే మార్ట్ షీట్లు వెళ్ళిన కూర్చొని ఎంత పదహారు సంవత్సరాలు పెరగాలి మందు తాగుతున్నారు సిగరెట్లు తాగుతున్నారు కన్నాయి అవుతున్నారు విడిపోతుంది సొసైటీ ఎవరు చూడాలి పదహారు సంవత్సరాలు కింద ఎవరు చూడాలి ఇదే కదా బాధ్యత తల్లిదండ్రులు ఏం గమనిస్తున్నారు ఇవన్నీ కూడా మీరు ఇవన్నీ విషయాలు పరిగణలోకి తీసుకొని